Hello everyone, welcome to Bharadwaj Study Circle. అందరికీ ముందుగా వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క వీడియోని ప్రారంభిస్తున్నా. ఇందులో మనకి ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఏపీపీఎస్సి ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, దీంట్లో మనకి దీని ద్వారా భర్తీ చేయాల్సినటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయో ఇవి దేవాదాయ శాఖలో ఉన్నటువంటి మనకి ఏవైతే మనకి ఎండోమెంట్ ఆఫీసర్ పోస్టులు గ్రేడ్ 3 పోస్ట్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీకు తెలియజేయడానికి రావడం జరిగింది. ఇది చాలామంది చూసుకుంటే గ్రేడ్ 3లో మనకి 103 పోస్టుల వరకు కూడా వేకెన్సీ అనేవి ఉన్నమాట వాస్తవం. దీనికి చాలా రోజుల నుంచి కూడా మనందరం కూడా అనుకుంటుంది ఏంటంటే నోటిఫికేషన్ విడుదలవుతుంది అని చెప్పేసి, నోటిఫికేషన్ విడుదలవుతుంది అండ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మనకి ఇక్కడ పోస్టింగ్ ఇస్తారు అని చెప్పేసి కూడా చాలామంది ఆశాభావంతో ఉండడం కూడా జరిగింది. అదే కాకుండా ఇంకా దీనికి సంబంధించినటువంటి మెటీరియల్స్ అండ్ దీనికి సంబంధించినటువంటి కోచింగ్ అన్నీ కూడా తీసుకొని చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తూ ఉండడం కూడా గమనార్హం. ఓకే, దీనిపైన మనకి ఒక పెద్ద డిస్కషన్ అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే సచివాలయంలో ఉండేటటువంటి ఓకే సర్ప్లస్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఆ సర్ప్లస్ ఎంప్లాయీస్ని తీసుకొచ్చి వీటిలో భర్తీ చేస్తాం అని చెప్పేసి నిన్న ఒక సర్క్యులర్ అనేది మనకి ఏంటి అది విడుదల చేయడం అనేది జరిగింది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. దీంట్లో చూసుకున్నట్లయితే ఏం చెప్పారు అని అంటే, సచివాలయ వ్యవస్థలో ఉండేటటువంటి కొన్ని డిపార్ట్మెంట్స్లో సర్ప్లస్ కేటగిరీలో ఉండేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకొచ్చి ఇందులో ఓకే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో మనం చూసుకున్నట్లయితే ఈఓ ఎండోమెంట్ ఆఫీసర్ గ్రేడ్ 3లో వారిని భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చనీయాంశమైనటువంటి వార్తగా మనం గమనించవచ్చు. అదే గవర్నమెంట్స్ ఏంటంటే ప్రతిసారి కూడా not only this government, not only గత గవర్నమెంట్ అండ్ not only ఇంకా ఏ గవర్నమెంట్ అయినా, ఏపీపీఎస్సిలో అయినా టీజీపీఎస్సిలో అయినా ఓకే తెలంగాణలో అయినా సరే ఏంటి పరిస్థితి, మీకు జాబ్ క్యాలెండర్ లేదు అండ్ ఉద్యోగ కల్పన అనేది మీరు సృష్టించినప్పుడు కూడా దానికి ఏంటి యాజ్ పర్ లేబర్ యాక్ట్ శాలరీస్ కూడా లేవు. ఓకే, ఇంకొకటి ఏ గవర్నమెంట్, అన్ని గవర్నమెంట్లకి నేను ఇది చెప్పడం అనేది జరుగుతుందండి. Not only ఇక్కడ కూటమి ప్రభుత్వం అనే కాదు, గత వైఎస్ఆర్సీపీ పాలనలో కూడా ఇలాగే జరిగింది. అండ్ అక్కడ తెలుగు పీపుల్ మనకి ఎక్కడ ఎవరు తెలంగాణలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు. అన్ని వాయిదాల పర్వం, వాయిదాలు వేసుకోవడం, వాయిదాల మీద వేసుకోవడం, అండ్ కేసులు కొట్టివేయడం, అండ్ నోటిఫికేషన్స్ని కొట్టివేయడం, అండ్ ఆ నోటిఫికేషన్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఇది చాలా మనస్తాపంతో ఉండి చాలామంది నిరుద్యోగులతో ఆటలాడుకోవడం అనేది బాగా అలవాటు అయిపోయిందండి ప్రభుత్వాలకి. ఓకే, అండ్ ఈ గవర్నమెంట్లో కూడా ఓకే కొంతమంది ఏంటి యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏంటి అండ్ గవర్నమెంట్ ఒకసారి చేంజ్ చేస్తే దానికి మాకు బెనిఫిట్ అవుతుంది. ఇక్కడ మాకు ప్రభుత్వాల వారు చాలా వరకు వాగ్దానాలు ఇచ్చారు. నిరుద్యోగ భృతి అని చెప్పేసి అని అన్నారు, 3000 రూపీస్ అదైనా మంత్లీ వస్తుంది కదా అని చెప్పేసి చాలామంది ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో స్టూడెంట్స్ అండ్ ఎవరైతే ఉద్యోగార్థులు అంటే ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అండ్ ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఆశిస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీళ్ళు ఆశాభావంతో ఉన్నారనమాట. ఇప్పుడుకి కూడా చూసుకున్నట్లయితే ఇంకొక 3 నెలలు గడిచిన తర్వాత, 4 మంత్స్ గడిచిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం కూడా వచ్చేసరికి మనకి 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. 2 ఇయర్స్లో చూస్తే మనకి 2 క్యాలెండర్స్, జాబ్ క్యాలెండర్స్ అనేవి యాక్చువల్గా రిలీజ్ చేయాలి వాళ్ళు ఇచ్చేటటువంటి వాగ్దానం ప్రకారం. కానీ ఇప్పుడు అలాగ జరగట్లేదు. ఓకే, జాబ్ క్యాలెండర్ ఏది అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఇప్పుడు మాయమైపోయారు. గత ప్రభుత్వంలో ఎలాగూ జాబ్ క్యాలెండర్ లేదు. Of course they are filled 1 lakh posts. Okay, either it may be either ఇది మనకి 15,000 రూపీస్ అయినా ఓకే, అక్కడ ఏంటి ఒక జాబ్ అనేది క్రియేట్ చేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఒక అవకాశాన్ని కల్పించారు. ఓకే, అక్కడ 2, 3, 2 లేదా 3 సార్లు ఈ యొక్క సచివాలయం నోటిఫికేషన్ రావడం జరిగింది. అది కూడా బల్క్గా ఒక దీంట్లో వేయడం అనేది వాళ్ళ మిస్టేక్. ఓకే, తప్పులు అందరిలోనూ కూడా ఉన్నాయి. ఓకే, బల్క్గా ఒకేసారి 1,60,000 ఉద్యోగాలు అనేవి విడుదల చేయడం అనేది one of the wrong step. ఒకేసారి అందరు కూడా అవసరం లేదు. ఓకే, అది నా వరకు తెలిసినటువంటి సమాచారం. అంటే ఇది ఏంటి అంటే ఇప్పుడు ఒకేసారి అంతమంది అవసరం లేదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 40,000 తీసుకోండి శాలరీ, 40,000 పోస్ట్ని ఫస్ట్ ఇయర్ ఫిల్ చేశారనుకోండి, సెకండ్ ఇయర్ ఇంకో 40,000 ఫిల్ చేసుకోవచ్చు క్యాలెండర్ రూపంలో, థర్డ్ ఇయర్ ఇంకో 40,000, నాలుగో సంవత్సరం ఇంకో 40,000. ఓకే, అలాగా ఒక 4 years job calendar release చేసినా హ్యాపీ కదా. ఓకే, అలా కాకుండా ఒకేసారి ఫిల్ చేయడం వలన, ఒకేసారి ఈ యొక్క వ్యవస్థ సచివాలయ వ్యవస్థ కూడా తీసుకురావడం వలన ఏం జరిగిందంటే, ఒకేసారి అంటే I mean అక్కడ ఈ ఎంప్లాయ్ అక్కడ అభ్యర్థులు లేని అభ్యర్థులు అక్కడ ఈ డిపార్ట్మెంట్లో అభ్యర్థులు అంటే ఆయా కోర్స్ చేయని వాళ్ళు అయినా సరే వారికి సమ్ ఎంత కొన్ని మార్క్స్ ఒక చాలా వరకు చాలా తక్కువ మార్కులు వచ్చినా సరే వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడం జరిగింది. That is the wrong step. అది కూడా రాంగ్ స్టెప్ చెప్తున్నాను. ఇక్కడ ప్రభుత్వాలు ఏ విధంగా నిరుద్యోగులతో ఆటలు ఆడుకుంటున్నాయి అనేది నేనైతే మాత్రం ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది అందరి మైండ్లో కూడా తిరుగుతూనే ఉంది. అండ్ ఇదే దాన్ని వీళ్ళేంటి విడుదల చేస్తారు జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి కూడా ఇక్కడ నిరుద్యోగులు అండ్ నిరుద్యోగ జేఏసీ వీళ్ళందరూ కూడా కష్టపడి ఇక్కడ మళ్ళీ ఈ గవర్నమెంట్ని తెచ్చుకున్నాము అని చెప్పేసి అనుకుంటున్న వారందరికీ కూడా ఏం జరిగింది ఇప్పుడు అని అంటే, ఇప్పటికీ కూడా జాబ్ క్యాలెండర్ లేకపోకుండా లేకపోవడం వలన చాలా వరకు కూడా నిరుద్యోగులు ఇక్కడ ఎదురుచూపులు చూస్తూ ఉన్నారు. చూడండి, 2018లో గ్రూప్ 2 అనేది నోటిఫికేషన్ విడుదల చేశారు. అండ్ అంతే తప్ప అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక గ్రూప్ 2 నోటిఫికేషన్ లేదు. అండ్ ఇంకొకటి, ఈ ఓన్లీ ఇక్కడ చూసుకున్నట్లయితే గత గవర్నమెంట్ చిన్న చిన్న ఉద్యోగాలు ఎక్కువగా కల్పించారు, అది చెప్పుకోవాల్సిన విషయమే. బట్ ఏంటంటే ఇక్కడ ఎలిజిబుల్ పర్సనల్ లేకపోయినా సరే అక్కడ ఉద్యోగాలు ఇవ్వడం అనేది అక్కడ రాంగ్ స్టెప్. అంటే ఏంటి, తక్కువ మార్కులు వచ్చినా సరే అక్కడ ఉద్యోగ కల్పన అనేది రాంగ్ స్టెప్, ఉన్నమాట మాట్లాడుకోవాలి కరెక్ట్ ఎప్పుడైనా. ఓకే, అండ్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేసింది, ఓన్లీ నీకు ఒక డిఎస్సి వాళ్ళు మాత్రమే కనిపించారా, ఓన్లీ మీకు ఒక డిఎస్సి వాళ్ళు మాత్రమే కనిపించారా? I mean DSC means district selection committee. ఆ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో కూడా ఇందులో మీకు ఓన్లీ టీచర్స్ మాత్రమే మీకు నిరుద్యోగులుగా కనిపించారా? ఎంతమంది ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తున్నారు? ఓకే, విద్యను అభ్యసిస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఎంతమంది దీనిని, okay, as per NEP national education policy 2020 rules ప్రకారం ఎంతమంది ఇక్కడ ఈ స్మార్ట్ క్లాసెస్ చెప్పడం కానీ లేకపోతే ఇంగ్లీష్ మీడియం బోధనలు కానీ ఎంతమంది ఎంతవరకు ఇక్కడ సక్సెస్ఫుల్ అయ్యారు, ఏంటి వీటి అవుట్పుట్ ఏంటి, అవుట్పుట్ ఎలా ఉంది, ఏంటి అసలు why you have to take 16,000 plus teachers jobs.
మళ్ళీ ఇంకొకసారి కూడా రెడీగా ఉన్నారు. ఓకే, మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం కోసం చెప్పేసి మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ అంటే ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ ఏంటంటే మిగతా ఉద్యోగస్తుల గురించి కూడా, మిగతా జాబ్, మిగతా వేకెన్సీ ఉండే వాటికి కూడా ఒక రూపకల్పనకి బీజం వేయండి. ఓకే, ఒక జాబ్ క్యాలెండర్ ఒకటి విడుదల చేయండి. దయచేసి మీకు నమస్కారం పెడుతున్నాను. ఎవరైతే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా వారికి షేర్ చేయండి. ఒకటి మాత్రం కరెక్ట్, జాబ్ క్యాలెండర్ అనేటప్పుడు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, అంతే తప్ప ఎగ్జామినేషన్ క్యాలెండర్ అనేది కాదు. Examination calendar last year release చేశారు, అది that is not job calendar. Okay, గత గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి వాటికి ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయని చెప్పేసి లాస్ట్ ఇయర్ అనేది మనకి ఏం చెప్పారు అక్కడ? లాస్ట్ ఇయర్లో మనకి ఏమైంది? లాస్ట్ ఇయర్లో ఇక్కడ ఏంటి, అప్పుడు ఉండేటటువంటి పోస్టులు ఏవైతే మిగిలిపోయినాయో, I mean mains conduct చేస్తారో వాటికి మాత్రమే ఎగ్జామ్ డేట్స్ ఇచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు, అంతే. ఇది చాలా వరకు ఎంతవరకు అంటే ఎంతవరకు అభిలాషని ఎంతవరకు ఒప్పుకోగలం, ఎంతవరకు ఇదంతా కూడా అడగలేక, కక్కలేక, మింగలేక చాలా వరకు చాలా గ్రూప్స్లో, చాలా వాట్సాప్ గ్రూప్స్లో అండ్ చాలా టెలిగ్రామ్ గ్రూప్స్లో ఏడుపులు, పెడబొబ్బలు. పాపం చాలామంది నిరుద్యోగులు ఉద్యోగం చేస్తూ ప్రిపేర్ అవ్వలేరు చాలామంది. అండ్ ఇంకొకటి, ఉద్యోగం చేయకపోతే చాలామంది గడవదు, ఏదో ఒక ప్రైవేట్ ఉద్యోగం చేయకపోతే. అండ్ ఇంకొకటి, ఎంతవరకైనా ఇప్పుడు చాలా ఏళ్ళ తరబడి, ఇప్పుడు 2018 లాస్ట్ నోటిఫికేషన్, అండ్ ఇప్పటి వరకు కూడా 2023లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ గ్రూప్ 2 కూడా ఒక ఏంటిది దాన్ని కూడా ఇంకా ఫిల్ చేయాలంటివంటి పరిస్థితి. అది కూడా కోర్టు ఏదైనా మనకి కోర్టు అనేది కొట్టివేసింది కేసు. సో దాన్నైనా ఒక మార్గంగా as early as possible దాన్ని ముందు తీసుకెళ్లే విధంగా చూడాలి ప్రభుత్వాలు. ఎవరికండి ఇంతవరకు కూడా అడ్మినిస్ట్రేషన్ సిస్టంలో యాక్చువల్గా మనకి ఈ పోస్ట్ క్రియేటివిటీ అనేది గత గవర్నమెంట్లో జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం పోస్ట్ క్రియేటివిటీ కాదు, పోస్టుల్ని సర్దిద్దడం అనేది ఎక్కువగా జరుగుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ గుర్తుపెట్టుకోండి, నేను అనేటటువంటి మాటలు ఎవరికైనా సరే బాధగా అనిపిస్తే అది బాధగా అనిపిస్తే సారీ, అండ్ బాధగా మ్యాక్సిమం అనిపించవు. ఎందుకు అని అంటే ఇదంతా మన మంచి కోసం, మన కోసం అండ్ మన నిరుద్యోగ వ్యవస్థ కోసం నా వంతుగా, నా Bharadwaj Study Circle వంతుగా చేసేటువంటి ఒక చిన్న వినయపూర్వకమైనటువంటి వీడియోగా నేనైతే భావిస్తున్నాను. ఇది మనకి జాబ్ క్యాలెండర్ తప్పకుండా తెచ్చిపెడుతుంది. ఓకే, ఇలాంటి వీడియోస్ చూసినా సరే ప్రేరణ చెంది ఈ విద్యా సంఘాలు, I mean నిరుద్యోగ సంఘాలు వారు కొద్దిగా ఆ యొక్క వినతి పత్రాలను మీ మీ మంత్రులకి లేకపోతే ఎవరైతే లీడర్స్ దగ్గర ఉంటారో వాళ్ళకి ఓకే వినయపూర్వకంగా సమర్పిస్తారని చెప్పేసి కూడా నేనైతే కోరుకుంటున్నాను. Okay, thank you and thank you very much and all the very best to your exams and future. Thank you.